హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన వీడియోలో క్యాబేజీ కర్రీ చూపించబోతున్నాను. ఎప్పుడూ ఒకే రకంగా కాకుండా ఇలా ఒకసారి డిఫరెంట్గా ట్రై చేయండి. చపాతీ, రైస్, రోటీ అన్నింటి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అందుకోసం ఇక్కడ నేను ముందుగా 3 టీ స్పూన్ శనగపిండి తీసుకుంటున్నాను. ఇందులోనే కాల్ టీ స్పూన్ వాము, కాల్ టీ స్పూన్ జీలకర్రను వేసుకోవాలి. తర్వాత హాఫ్ టీ స్పూన్ గరం మసాలాను వేసుకుంటున్నాను. అలాగే కాల్ టీ స్పూన్ జీలకర్ర పొడిని వేసుకుని నెక్స్ట్ ఇందులోనే హాఫ్ కప్పు పెరుగు వేసుకుని మిక్స్ చేసుకోండి. ఈ విధంగా మిక్స్ చేసుకుని ఇందులోనే కొంచెం వాటర్ని వేసుకుని మిక్స్ చేసుకోవాలి. శనగపిండి ముద్దలు లేకుండా ఈ విధంగా బాగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ క్యాబేజీ తీసుకున్నాను. క్యాబేజీని కట్ చేసుకోకుండా ఈ విధంగా ఆకులుగా తీసుకోవాలి. ఇలా ఎన్ని కావాలో అన్ని విధంగా తీసుకుని కలిపి పెట్టుకున్న శనగపిండి మిశ్రమాన్ని ఒక్కొక్క స్పూన్గా తీసుకుని ఆకుల్లో వేసుకోవాలి. ఈ విధంగా ఒక స్పూన్ వేసుకుని ఈ ఆకుని ఇక్కడ చూపించే విధానంగా ఈ విధంగా క్లోజ్ చేసేసుకోండి. ఇలా ఎన్ని కావాలో అన్నీ ప్రిపేర్ చేసుకుని తీసుకోండి. నెక్స్ట్ వీటిని ఒక ఇడ్లీ పాత్రలో తీసుకుని స్టీమ్ చేసుకోవాలి. ఇక్కడ చూపించే విధానంగా ఈ విధంగా పెట్టేసుకుని స్టీమ్ చేసుకోవాలి. నేను ముందుగానే వాటర్ వేడి చేసుకున్నాను. ఇందులో పెట్టేసుకుని 10 to 15 minutes వరకు స్టీమ్ చేసుకోండి. ఇవి ఉడికేలోపే మరో పక్కన స్టవ్ పైన ఫ్యాన్ పెట్టుకుని 1 టీ స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకుని కాల్ టీ స్పూన్ జీలకర్రను వేసుకోవాలి. అలాగే చిన్నగా కట్ చేసుకున్న హాఫ్ టీ స్పూన్ అల్లం ముక్కల్ని వేసుకుని ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ 4 పచ్చిమిర్చిని పొడవుగా కట్ చేసి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. తర్వాత చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకుని ఉల్లిపాయ సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. తర్వాత కొంచెం పుదీనాను వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకుని 1 tea spoon red chilli powder వేసుకుంటున్నాను. అలాగే హాఫ్ టీ స్పూన్ ధనియాల పౌడర్, కాల్ టీ స్పూన్ గరం మసాలాను వేసుకుని లో ఫ్లేమ్లోనే ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే 2 టమాటోస్ని గ్రైండ్ చేసి వేసుకుని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ను వేసుకుని మిక్స్ చేసుకుంటున్నాను. తర్వాత మరో హాఫ్ కప్పు వరకు పెరుగు వేసుకుంటున్నాను. పెరుగును వేసుకుని లో ఫ్లేమ్లోనే మిక్స్ చేసుకోండి. ఈ మసాలా బాగా ఉడికి ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ కావాలనుకుంటే కొంచెం వాటర్ని వేసుకోవచ్చు. ఈ విధంగా కాల్ కప్పు వాటర్ని వేసుకుని మరిగించుకుని ఇందులోనే మేము స్టీమ్ చేసి పక్కన పెట్టుకున్న క్యాబేజీని వేసుకుంటున్నాను. ఇప్పుడు రెండు వైపులు తిప్పుతూ ఈ విధంగా ఒక 10 మినిట్స్ పాటు ఉడికించుకోండి.
ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని కొంచెం చల్లారిన తర్వాత సర్వ్ చేసుకుంటే మనకు ఎంతో డిఫరెంట్గా ఎంతో టేస్టీగా ఉండే క్యాబేజీ కర్రీ రెడీ అండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి.